And uh, on my personal behalf and uh, on behalf of all the officers and staff of uh, N T R Commissionerate, I wish all the media people a very happy and prosperous and healthy and safe uh, twenty twenty-four. Uh, I'm very thankful to you. Last uh, two years నుంచి uh, all of you have really cooperated and uh, helped me, and uh, time to time మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా అండ్ కొన్ని రకాల ఇన్ఫర్మేషన్ హైలైట్ చేయడం ద్వారా you actually helped us in policing, and I actually mean it. So అది ప్రింట్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ కావచ్చు, and and also social media. I thank you all for that, and I hope ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా, రాబోయే సంవత్సరంలో కూడా ఇదే విధమైన వర్కింగ్ రిలేషన్షిప్ కంటిన్యూ అవుద్దని నేను ఆశిస్తున్నాను. Thank you. With that, ఈ సంవత్సరం అండి, అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో ఇది యాన్యువల్ ప్రెస్ మీట్. దీనికి సంబంధించి డేటా ఈ రకంగా ఉంది ఎన్టీఆర్ సిటీ కమిషనరేట్లో. First, total number of reported cases. మళ్ళీ మీకు ఇది హార్డ్ కాపీ ఇస్తాను, I give the hard copy, మీకు అందరికి వాట్సాప్లో పెడతాను. Total number of reported cases ఈ సంవత్సరం ట్వెల్వ్ థౌసండ్ త్రీ ఎయిటీ అయినాయి. ఇది last year fifteen thousand three twenty nine అయినాయి. అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఈ సంవత్సరం ఈ total number of reported crimes తగ్గింది. ఇదే విధంగా ట్వంటీ ట్వంటీ వన్లో seventeen thousand one seventy four అయినాయి. అంటే లాస్ట్ త్రీ ఇయర్స్గా మనకి ఏదైతే క్రైమ్ రిపోర్ట్ అవుతుందో అది తగ్గుతూ వచ్చింది అక్రాస్ వేరియస్ హెడ్స్. అదొకటి. రెండోది యూఐ కేసెస్. యూఐ కేసెస్ అంటే మన పోలీస్ స్టేషన్లో విచారణలో ఉన్న కేసెస్. అవి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్కి six thousand five fifty nine ఉంటే ఈ సంవత్సరం అవి five thousand five twenty three, అంటే ఒక సిక్స్టీన్ పర్సెంట్ తగ్గినాయండి ఇది. తర్వాత ఈ ఈ క్రైమ్ యొక్క బ్రేకప్కి వస్తే murders last year forty one అయినాయి, ఈ ఇయర్ ట్వంటీ నైన్ అయినాయి, అంటే ట్వంటీ నైన్ పర్సెంట్ తగ్గింది. అదే ట్వంటీ ట్వంటీ వన్లో ఫార్టీ ఫైవ్ అయినాయి. అంటే twenty one, twenty two, twenty three మూడు సంవత్సరాల మీదుగా మనకి నంబర్ ఆఫ్ మర్డర్స్ కూడా తగ్గింది విజయవాడ సిటీలో. అదేవిధంగా attempt murder attempt murder last year seventy two అయితే ఈ ఇయర్ ఫార్టీ టూ అయినాయి. See, please understand, this is crime which happens. Okay, even if we want to hide or it doesn't come out, there's no way we can prevent it. This offense has happened and naturally the case has to be registered by police.
So attempt murder ఈ సంవత్సరం ఫార్టీ టూ అయినాయి, లాస్ట్ ఇయర్ సెవెంటీ టూ, ఇది almost forty two percent reduction. అదేవిధంగా కిడ్నాపింగ్ కూడా last year one twenty seven అయితే ఈ ఇయర్ ఎయిటీ ఫైవ్ అయినాయి. Simple hurt cases, simple hurt cases అంటే మామూలుగా three twenty three and three twenty four చేతులతో కొట్టుకోవడం, గ్రీవియస్ ఇంజరీ కాకుండా జరిగిన కేసెస్ని మనం సింపుల్ హర్ట్ అంటాం. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ టూలో నైన్ హండ్రెడ్ థర్టీ టూ అయితే ఈ సంవత్సరం ఎయిట్ హండ్రెడ్ ట్వంటీ నైన్ అయినాయి. ఇది almost eleven percent decrease. Grievous hurt, grievous hurt అంటే త్రీ ట్వంటీ సిక్స్, మీ అందరికీ తెలుసు గ్రీవియస్ హర్ట్ అంటే. So last year twenty one అయితే ఈసారి ట్వంటీ కేసెస్ అయినాయి. అంటే ఇప్పుడు మీరు అడగొచ్చు బేసికల్గా ఎందుకు ఈ రకంగా క్రైమ్ తగ్గింది అని చెప్పి. సి, క్రైమ్ తగ్గడానికి there are lot of reasons. First one, నిన్న మన D G sir telecom video sorry press meet కూడా మీరు అటెండ్ అయి ఉంటారు. State wide this is the trend that's happening. The main reason is first is conviction based policing. అంటే ఈ సంవత్సరం అంటే సార్ డీజీ గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, సార్ సూచనల ప్రకారం all officers from S I, inspector, A C P, D C P and up to C P level, all of us are given certain number of cases, five to ten cases తీసుకుని వాటిని మమ్మల్ని ఫాలో అప్ చేయమని చెప్పారు. అంటే ఇంపార్టెంట్ కేసెస్. యాక్చువల్లీ నేను ఒక ఫైవ్ కేసెస్ తీసుకుంటే ఆ ఫైవ్ ఆ ఫైవ్ కేసులో కూడా కన్విక్షన్ వచ్చింది. మీకు తెలుసు లాస్ట్ ఇయర్ నేను సిపిగా ఉన్నప్పుడు ఒక నాలుగైదు ఇంపార్టెంట్ సెన్సేషనల్ కేసెస్ అయినాయి. మీ అందరూ తెలుసు ఆ సెన్సేషన్ కేసెస్ ఏంటో. అన్నిట్లో కూడా ఇయర్ ఫస్ట్ హాఫ్లోనే we got we were able to get conviction. So ఆ మాదిరి చేయడం మూలంగా ఈ fear of punishment, fear of conviction ఉండడం మూలంగా that has a very good impact on overall crime rate. ఎందుకంటే క్రైమ్ చేసిన వాళ్ళకి కన్విక్షన్ పడుతుందని భయం ఒకటి వస్తుంది, ప్లస్ అతను బయట తిరగకుండా లోపలికి ఉంటాడు కదా, అది అది ముఖ్యం ముఖ్యమైన పాయింట్. సో అది ఒక మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్. నేను I come back to that later. Secondly, ఇంకొకటి, ఈ ఇయర్ ఎక్కడ కూడా మనం ఒక రౌడీ షీటర్ మర్డర్ చేయడం కానీ రౌడీ షీటర్ మర్డర్ అవడం కానీ రిపోర్ట్ కాల this year. You can check the data also. Nowhere it's been reported till this point of time this year. So which itself is a great achievement. Because last year we had three uh, uh, cases where rowdy sheeters were murdered or rowdy sheeters were involved in murders, but this year we have not had any such incident. The main reason ఏంటంటే ఈ సంవత్సరం పది మంది మీద మనం పీడీ యాక్ట్ కూడా పెట్టాము, ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ పెట్టి ఎవరైతే నేర చరిత్ర ఉండి మల్టిపుల్ రిపీటెడ్గా నేరాలకు పాల్పడి తర్వాత ఇన్వాల్వింగ్ ఇన్ గాంజా, ఈ గాంజా యాక్టివిటీస్ అండ్ లేకపోతే దొంగతనాలు చేయడము, సమాజానికి ఒక ఒక సవాల్గా తయారు తయారైనటువంటి వాళ్ళని ఒక పది మంది మనం ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద మనం ప్రివెంటివ్ డిటెన్షన్ చేసాము. They're all in Rajahmundry Central Jail. తర్వాత ఇదే ఇది ఇయర్ లాస్ట్ ఇయర్ ఒక ముగ్గురు మీద చేసాము. ఎక్స్టెన్మెంట్ లాస్ట్ ఇయర్ ఇయర్ కలిపి మొత్తం ముప్పై ఐదు మంది చేసాము. ఎక్స్టెన్మెంట్ అంటే నగర బహిష్కరణ. ఎవరి మీద అయితే more than five more than six cases ఉంటాయో సేమ్ అంటే ఒక వ్యక్తికి let's say a person is involved in body offences, at the same time doing ganja related offences, at the same time doing property offences, ఇలాంటి వాళ్ళని మనము ఐడెంటిఫై చేసి మనం వాళ్ళని ఎక్స్టెన్మెంట్ అండ్ పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎప్పటికప్పుడు పెట్టిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇస్తున్నాను, అదొకటి. అదేవిధంగా ఈ మన మొబైల్ పెట్రోలింగ్, ఆ దిశ మొబైల్స్ కూడా లాస్ట్ టైం కూడా మీకు చాలాసార్లు చెప్పాను. దాదాపు మనకు ఒక పద్నాలుగు మొబైల్స్ ఉన్నాయి. మన morning evening we are doing regular patrolling, మీరు చూస్తూనే ఉంటారు. దాని ఇంటర్సెప్టర్ వెహికల్స్తో కూడా మనం నైట్ టైము చేస్తున్నాము, విజిబుల్ పోలీసింగ్ చేస్తున్నాము. Actually night time one reason for main one main reason for reduction of this F I Rs is night time మనం ఏదైతే స్టాఫ్ డిప్లాయ్మెంట్ ఉంటుందో మనం డబుల్ చేసాము. గతంలో నలుగురు ఇన్స్పెక్టర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎనిమిది మంది ఇన్స్పెక్టర్స్ అయ్యారు. గతంలో ఆరు ఎనిమిది మంది ఎస్ఐలు ఉంటే ఇప్పుడు పదహారు మంది ఎస్ఐలు చేసాము. సో టోటల్గా నైట్ టైం ఏదైతే డిప్లాయ్మెంట్ ఉంటుందో దాన్ని పెంచాము. దాని వల్ల నైట్ టైం జరిగే అఫెన్సెస్ మనకి చాలా తగ్గినాయి. ఓకే, తర్వాత road road accidents road accidents కూడా మనకి తగ్గినాయి అండి last year. Anyway I come to road accidents again. Crime against women, ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్లో ఈ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ టూలో nine hundred eleven total number of offences జరిగినాయండి. దాంట్లో ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీలో సెవెన్ సెవెంటీ జరిగినాయి, అది కూడా ఒక సిక్స్టీన్ పర్సెంట్ జరిగింది, తగ్గింది. తర్వాత పోక్సో కేసులు, పోక్సో కేసు అంటే you all know minors మీద జరిగే offences. Last year seventy nine జరిగితే ఈ ఇయర్ సెవెంటీ సిక్స్, అంటే ఒక త్రీ ఫోర్ పర్సెంట్ తగ్గింది. దాంట్లో కూడా ఈ section four and six of POCSO Act ఉంటాయి, అవి కూడా లాస్ట్ ఇయర్ సెవెంటీ త్రీ జరిగితే ఇయర్ సెవెంటీ వన్ జరిగింది, అంటే మార్జినల్గా తగ్గింది. So actual three seventy six cases three seventy six cases ఏవైతే ఉంటాయో అవి టోటల్గా జరిగినవి forty six forty five year టోటల్గా జరిగిన ఫార్టీ ఫైవ్, లాస్ట్ ఇయర్ ఏమో ఫార్టీ సిక్స్, అంటే వన్ పర్సెంట్ తగ్గింది. ఈ జరిగిన ఫార్టీ ఫైవ్ కేసెస్లో కూడా thirty five cases are registered on the because the promise of marriage is broken, false Promise of marriage మీద జరిగిన కేసెస్ అవి. So I request you to understand the distinction between technical rape case and an actual case that actually happens. మనకి ఏదైతే ఫార్టీ ఫైవ్ కేసెస్ ఈ ట్వంటీ ట్వంటీతో రిపోర్ట్ అయినాయో అందులో thirty five cases they are on the the register because there was a false promise of marriage. So accused and uh, victim, they knew each other from before, and because of certain reasons, the accused has has been the victim has given a complaint on the accused. So అది దయచేసి మీరు అర్థం చేసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. తర్వాత ఈ అబెట్మెంట్ టు సూసైడ్, ఇది this also crime against women. Abetment abetment of సూసైడ్లో last year fifty five జరిగితే ఈ ఇయర్ థర్టీ టూ అయినాయి. ఇది ఫార్టీ టూ పర్సెంట్ రిడక్షన్. ఇది four ninety eight A cases, అవి కూడా ఒక టూ పర్సెంట్ తగ్గింది. Last year one zero eight zero జరిగితే ఈ సంవత్సరం వన్ జీరో ఫైవ్ సెవెన్ జరిగినాయి. తర్వాత అవుట్రైడింగ్ ఆఫ్ మోడెస్టీ అంటే three fifty four three fifty four కేసులు కూడా లాస్ట్ ఇయర్ ఫైవ్ ఎయిటీ జరిగితే ఈసారి ఫోర్ ఎయిటీ టూ అయినాయి. So basically that's the data. So ఓవరాల్గా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా తగ్గింది. So again you can ask me why this has happened. That's because we do lot of Disha patrolling ఒకటి చేస్తున్నాము. And number two, last two years నుంచి కూడా any issue related to women we take it very seriously. So that gets our number one priority. So స్పెషల్గా దీని గురించి మనము దిశ మొబైల్స్ కూడా తిప్పుతున్నాము కంటిన్యూస్గా, morning and evening four four per day eight hours మనం పెట్రోలింగ్ చేస్తున్నాం. తర్వాత సిటీలో వల్నరబుల్ పాయింట్స్, వల్నరబుల్ పాయింట్స్ అంటే ఏవైతే అవుట్స్కట్స్లో ఉంటాయో, ఏవైతే క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఉంటాయో, ఎక్కడైతే క్రైమ్ ప్రోన్ పాపులేషన్ ఉంటుందో అక్కడ మనం ఎక్కడ ఎక్కువ ఫోకస్ చేసి మనము ఈ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ జరగకుండా చూస్తున్నాము. అన్నిటికన్నా ముఖ్యమైనది జనరల్గా గ్రేవ్ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ ఎట్లా అవుతుందంటే missing children, especially missing girls మనం టైంకి ట్రేస్ చేయకపోతే that may become a grave offence. అదేవిధంగా మిస్సింగ్ ఉమెన్ అది కూడా మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి వెంటనే ట్రేస్ చేయకపోతే that can become a grave offence. So last two years నుంచి కూడా that's actually our number one priority, tracing missing girls and missing women. Almost ninety nine percent దాదాపు వాటికి అందరూ ట్రేస్ అయ్యారు, missing girls and missing women. So వెంటనే కంప్లై కంప్లైంట్ రాగానే వెంటనే ఎఫ్ఐఆర్ చేసి within next few hours separate team పెట్టి సెల్ ఫోన్ కానివ్వండి, సీసీటీవీ కెమెరా కానివ్వండి, లేకపోతే రిలేషన్స్ కానీ ఫ్రెండ్స్ అందరినీ మనం విచారించి దానికి ఒక సపరేట్ ఆ కేసుకి ఒక సపరేట్ ఆఫీసర్ డెసిగ్నేట్ చేసి తర్వాత మనము ఒక సపరేట్ వెహికల్ కూడా డెసిగ్నేట్ చేసి చేస్తున్నాం. అంటే ఇంకా ఎంత ప్రయారిటీ వర్క్ ఉన్నా this across commissionerate missing girls and missing women is given top priority. Okay, hope దయచేసి అందరూ కూడా ఇది గమనించాలి. ఆ తర్వాత ప్రాపర్టీ అఫెన్సెస్ Property offences యాక్చువల్గా ఇయర్ ఒకటే జరిగింది. Is only one property, sorry, property అఫెన్సెస్లో murder for gain year ఒకటే జరిగింది. యాక్చువల్లీ ట్వంటీ ట్వంటీ వన్లో సెవెన్ జరిగినాయి, ట్వంటీ ట్వంటీ టూలో సిక్స్ జరిగినాయి, ట్వంటీ ట్వంటీ త్రీలో ఒకటే జరిగింది. ఆల్మోస్ట్ ఎయిటీ త్రీ పర్సెంట్ తగ్గింది. డెకాయిటీ అయితే ఏం రిపోర్ట్ కాలేదు, లాస్ట్ ఇయర్ కూడా ఏం రిపోర్ట్ కాలేదు. రాబరీ కేసుల్లో లాస్ట్ ఇయర్ ట్వంటీ ఎయిట్ అయితే ఇయర్ సెవెంటీన్ అని, అంటే థర్టీ నైన్ పర్సెంట్ రిపోర్ట్ అయింది, తగ్గింది. హెచ్బి బై డే అంటే డే టైం జరిగే దొంగతనాలు, house breaks by day last year thirty four ఉంటే ఈసారి థర్టీ టూ ఉన్నాయి. H B by night last year one forty eight ఉంటే ఈసారి వన్ ట్వంటీ సెవెన్ అయినాయి. ఆర్డినరీ థెఫ్ట్స్ అంటే రెగ్యులర్గా జరిగే థెఫ్ట్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఆటోమొబైల్స్, తర్వాత A T M card thefts, motor batteries thefts, wire theft ఇలాంటివి అన్నట్టు. సో అవి total thefts last year one one seven five జరిగితే ఈసారి ఎయిట్ ఫార్టీ అంటే ట్వంటీ ట్వంటీ నైన్ పర్సెంట్ అయింది. మీకు దాని అదే తెలుసు. సి యాక్చువల్లీ ఇయర్ అంత గ్రేవ్ సెన్సేషనల్ థెఫ్ట్ కానీ డెకాయిటీ కానీ రాబరీ కూడా జరగలేదు ఇక్కడ. అఫ్ కోర్స్ కొన్ని జరిగినాయి, but except for two cases rest are all detected. Almost seventy percent of the cases are detected and seventy five percent of the property is already recovered. Installation of C C T V camera ఈ ఇయర్ అంటే ఆల్రెడీ మన సిటీలో ఎయిటీన్ సెవెంటీ మ్యాట్రిక్స్ కెమెరాస్ ఉన్నాయి, అవన్నీ కూడా మన కమాండ్ కంట్రోల్కి లింక్ అయి ఉన్నాయి. అది కాక ఈ సంవత్సరం private C C T V cameras one four seven zero అంటే ఫోర్టీన్ హండ్రెడ్ సెవెంటీ మనం పెట్టడం జరిగింది. సో యాక్చువల్లీ క్రైమ్ డిటెక్షన్లో C C T Vs are the play the most important part. తర్వాత road accidents, road accidents last year road యాక్సిడెంట్స్లో four hundred eighteen చనిపోయినారు. That last year was big number. This year it is three fifty two. As on today three fifty two persons have died in road accidents. This almost sixteen percent this has come down from last year. There are lot of reasons for that, because మీరు ఇప్పుడు ఫస్ట్ is sensitization. Sensitization అంటే రోడ్ యాక్సిడెంట్ అయిన తర్వాత విక్టిమ్ని మనం ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి, number one. Number two, and విక్టిమ్ని కూడా మనము ఫాలో అప్ చేయాలి. ఫస్ట్ వన్ డే విక్టిమ్ డెఫినెట్గా కూడా ఆఫీసర్స్ అందరూ కూడా ఫాలో అప్ చేస్తున్నాము. Because ఒక టైంకి, because వాళ్ళ రిలేషన్స్ ఎక్కడో దూరంగా ఉంటారు, మంచి టైంకి బ్లడ్ దొరకపోవచ్చు, కరెక్ట్ ఆర్థోపెడిక్ డాక్టర్ కానీ కన్సర్న్ సర్జన్ కానీ రాకపోవచ్చు. సో ఎక్కడైతే మనము రోడ్ యాక్సిడెంట్స్లో విక్టిమ్ని మనం వన్ నాట్ ఎయిట్లో ఎక్కి పంపించిన తర్వాత కూడా we keep following at least for next one two days till his health stabilizes, we follow up his on his health. దీని మూలంగా యాక్చువల్గా డెత్స్ ఇన్ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గినాయి. This is one of the reasons. And secondly drunk and drive. ఈ సంవత్సరము ఈ సంవత్సరము నైన్టీన్ సెవెంటీ ఫోర్ పర్సన్స్ని, అంటే నైన్టీన్ ఆల్మోస్ట్ టూ థౌజండ్ పర్సన్స్ని మనము అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది మన ఎంవీ యాక్ట్ తాలూకా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో. దాంట్లో త్రీ ఎయిటీ నైన్ పర్సన్స్కి one week to two weeks punishment కూడా యాక్చువల్ పనిష్మెంట్ పడింది, జైలు శిక్ష. అదేవిధంగా ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షలు ఫైన్ అమౌంట్ కూడా రికవర్ చేయడం జరిగింది. This is a very good initiative. రెండు వేల మంది మీద మనం డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టి దాంట్లో ఒక ఆల్మోస్ట్ ఒక four eight four hundred persons they actually went to jail. This is actually very serious matter, because ఒకసారి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన తర్వాత, ఒకసారి జైలుకి వెళ్ళిన తర్వాత ఆ లైఫ్ లాంగ్ కన్విక్షన్ రికార్డ్ ఉండిపోతుంది. Especially I want to take this opportunity to to tell the parents and youngsters. Vijayawada నగరంలో చూస్తుంటారు చాలా చోట్ల ట్రిపుల్ రైడింగ్ చేస్తుంటారు, మైనర్స్ డ్రైవింగ్ చేస్తున్నారు, వాళ్ళు కూడా చేస్తున్నాము counselling. But still parents should be sensitive to the fact that if their their children they get caught in drunk and drive, their life, their future forever is is spoiled. They have to understand that. ఎందుకంటే రికార్డ్ మీద ఉంటుంది. రేపొద్దున ఏమన్నా ప్రైవేట్ ఉద్యోగాలకు అప్లై చేయాలన్నా, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగాలు అప్లై చేయాలన్నా, లేకపోతే ఫారిన్ పాస్పోర్ట్ వీసాకు పోవాలన్నా కూడా ఈ క్రిమినల్ రికార్డ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో దయచేసి ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. ఇది ఇదొక ఇదొకటి. తర్వాత ఫోర్ హండ్రెడ్ థర్టీ టూ మైనర్స్కి మనము కౌన్సిలింగ్ ఇచ్చాము, including their parents. And thirty one thousand persons triple driving చేస్తూ దొరికారు over the last one year. వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో కూడా మనం కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. Apart from this regular helmet, తర్వాత సీట్ బెల్ట్ ఇవంతా ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నాం. తర్వాత crime against S C S T twenty twenty టూలో అండి, లాస్ట్ ఇయర్ నైంటీ ఫోర్ అయితే ఇయర్ సిక్స్టీ ఫోర్ అయినాయి, అంటే థర్టీ టూ పర్సెంట్ తగ్గినాయి. తర్వాత వైట్ కాలర్ అఫెన్సెస్ అంటే cheating last year five seventy one ఉంటే ఈసారి five twenty four. Criminal breach of trust last year forty two ఉంటే ఈసారి forty one. Criminal misappropriation last year seven ఉంటే ఈసారి సిక్స్. సైబర్ క్రైమ్ అఫెన్సెస్ తగ్గలేదు, అది లాస్ట్ ఇయర్ కొద్దిగా పెరిగినాయి. అవి last year one fifty two ఉంటే ఈసారి వన్ ఫిఫ్టీ ఫోర్ అయినాయి. తర్వాత ఇందాక నేను మీకు చెప్పాను, మన డీజీ గారి ఆదేశాల ప్రకారం ఈ కన్విక్షన్ బేస్డ్ పోలీసింగ్లో ఈ సంవత్సరం వన్ సిక్స్టీ సిక్స్ కేసెస్లో మనకి కన్విక్షన్ వచ్చింది. అంటే these are important cases where where there is crime against women and where there is a rowdy sheeter involved or any Any other case which has had some kind of impact on the society, అంటే అటెంప్టెడ్ మర్డర్ కానివ్వండి, లేకపోతే మర్డర్ కానివ్వండి, లేకపోతే మర్డర్ ఫర్ గెయిన్, లేకపోతే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్, ఇలాంటి కేసుల్లో నూట అరవై ఆరు కేసుల్లో మనకి కన్విక్షన్ వచ్చింది. This is the highest in the state. మొత్తం స్టేట్లో N T R district got the highest number of convictions. తర్వాత గాంజా. గాంజా ఈ సంవత్సరం ఈ సంవత్సరం two hundred and seventy one cases మనము నమోదు చేయడం జరిగింది. ఈ టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ one కేసుల్లో సిక్స్ నైంటీ సెవెన్ పర్సన్స్ని మనము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి fourteen hundred K G ganja and sixty seven vehicles మనము సీజ్ చేసాము. అదే ట్వంటీ ట్వంటీ టూలో వన్ నాట్ త్రీ కేసెస్ మాత్రమే కట్టాం. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా మనం ఎన్ఫోర్స్మెంట్, గాంజా రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ తగ్గింది. మీ అందరికి తెలుసు, we actually took up a drive ఈ ఇయర్ జాన్ నుంచి. సో ఈ గాంజా అఫెండర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కానీ ఎక్స్టెండ్మెంట్ పెట్టడము, అదేవిధంగా ఈ ఒకసారి గాంజా కేసులో దొరికిన తర్వాత వాళ్ళ మీద further follow up further follow up action, అంటే వాళ్ళకి వెంటనే ఛార్జ్ షీట్ వేయడము, తర్వాత ట్రయల్ కండక్ట్ చేయడము, తర్వాత ట్రయల్ కూడా తొందరగా కంక్లూడ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. గతంతో పోల్చుకుంటే నా తెలిసి చాలా తగ్గింది. I'm sure you all agree with me. So what we did in Vijayawada is లోకల్గా, అంటే ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కొన్ని వల్నరబుల్ ఏరియాస్ ఉంటాయి, which are crime prone and which are on the outskirts, places which are vulnerable and places where there is vulnerable population. So అలాంటి ఏరియాస్ మీద మనము ఫోకస్ చేసాము. అలాంటి ఏరియాస్ మీద మనం ఫోకస్ చేసి అక్కడ లోకల్ నెట్వర్క్స్ ఉంటాయి. అంటే ఈ గాంజా ఎట్లా నడుస్తుందంటే, somebody gets it from agency Vizag and Orissa, అక్కడ కేజీస్ లెక్కన తీసుకొచ్చి ఇక్కడ fifty grams hundred grams packets మాదిరి చేసి ఇక్కడ వాళ్ళకున్న లోకల్ నెట్వర్క్ సర్కిల్లో దాన్ని అమ్ముతుంటారు. యూజువల్గా నేను అంటే మన మా ఆఫీస్లోనే we interrogated and question hundreds of such ganja addicts and people who are involved in ganja cases. Mostly ఈ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, అంటే కార్పెంటరీ కానీ, పెయింటింగ్ కానీ, లేకపోతే మెకానిక్ షాపులు కానీ, లేకపోతే అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళు కానీ, లేకపోతే కాలేజ్ డ్రాప్ అవుట్స్ కానీ, లేకపోతే బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎక్కువ దీనికి అలవాటు పడుతున్నారు.
తర్వాత చాలా కాలేజెస్ దగ్గర కూడా మనము ఈ year Jan, Feb, March, April first six మంత్స్లో we undertook a major enforcement drive and also education drive కూడా చేశాము. నాకు తెలిసి, which you also agree with me, గతంతో పోల్చుకుంటే చాలా తగ్గినాయి గాంజా కేసులు. గతంలో మీకు ఈ గాంజా సేవించి మత్తులో మీరు రాస్తారు కదా, గాంజా మత్తులో కొట్టుకున్నారనో, లేకపోతే పొడుచుకున్నారనో, లేకపోతే బ్లేడ్తో కోసుకున్నారనో చాలా రిపోర్ట్ అయ్యేవి గతంలో. అంటే ఒక లెట్స్ ఒక six months, one year back everyday that used to happen. Even night time కూడా జరిగినట్టు మనకి చాలా వచ్చేది. బట్ ఈ ఇటీవల కాలం రావట్లేదు. The reason being, number one, ganja supply అనేది తగ్గింది. నంబర్ టూ, ఇక లోకల్గా గాంజాని సర్క్యులేట్ చేసే వాళ్ళు, అమ్మడం అమ్మడం అమ్మే వాళ్ళు కూడా చాలామంది ఆల్రెడీ జైల్స్లో ఉన్నారు. Okay, kindly note that point. తర్వాత ఐడి లిక్కర్. ఈ ఐడి లిక్కర్ మన కమిషనరేట్లో ఎస్పెషల్లీ తిరువూరు, మైలవరం ఆ ఆ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎక్కువ జరుగుతుంది. ఈ సంవత్సరం ఇప్పటిదాకా ఒక thirty thousand litres of F J wash మనం డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అలానే ఒక nine hundred litres of I D liquor మనం పట్టుకోవడం జరిగింది. ఈ దీనిలో భాగంగా ఒక త్రీ సిక్స్టీ మెంబర్స్ మనం అరెస్ట్ చేశాము. ఆ తర్వాత ఈ ఇయర్ ఫస్ట్ హాఫ్లో చాలా మందికి రీహాబిలిటేషన్ కూడా మనము కల్పించడం చేశాము. తర్వాత లోక్ అదాలత్లో కూడా ఈ సంవత్సరం మొత్తం ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కేసులు మనము రాజీ చేయడం జరిగింది. This last ఈ సంవత్సరం మనకి నాలుగు సార్లు, ఐదు, సారీ, సెవెన్ టైమ్స్ జరిగిందండి లోక్ అదాలత్. ఈ అన్నీ కలిపి F I R cases seven thousand eight ninety five. This all this also is the highest in the state.